So Kamal Haasan మహానటుడని పేరుంది, అంత బాగానే ఉంది. కానీ రాజకీయాల్లో ఆయన విఫలమైపోయిండు. బట్ అయినా సరే రాజకీయం లబ్ధి పొందాలని ఒక ఏమంటాం దాన్ని తాపత్రయం, ఆరాటం ఆయన్ని ఏం మాట్లాడుతుందో తెలియకుండా తెలియదు. ఒకానొకప్పుడు జయలలిత ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో వీళ్ళందరికీ భయపడిపోయినరు, మాట్లాడాలంటే కూడా ధైర్యం లేదు. ఎప్పుడైతే జయలలిత అస్తమించిన తర్వాత వీళ్ళు ఇక అంత హీరోలు అంటే నిజంగానే హీరోలాగా తయారైపోయారు. ఏది పడితే అది మాట్లాడుతూ ఉంటారు. పర్టికులర్గా చూసినప్పుడు హిందువులను అవమానించే మాటలు అయితే చాలా మాట్లాడుతూ ఉంటారు. ఎందుకంటే హిందువులు ఖండించలేరు కాబట్టి ఏదో ఖండించినా ఏమంటారు తూతూ మంత్రంగానే ఉంటుంది. సో అందుకే ఏంటంటే అహంకారం మీరు మాట్లాడుతూ ఉంటారు. ఇప్పుడు ఆయన అహంకారం ఎక్కడికి మారిపోయింది అంటే భాష మీదకి మారిపోయింది. ఇప్పుడు ఆయన Thug Life cinema release ఫంక్షన్స్లో మాట్లాడుతూ ఏమని చెప్తా ఉన్నాడంటే కన్నడం తమిళం నుంచి వచ్చింది అని చెప్పేసి ఒక కాంట్రవర్సల్ వ్యాఖ్య చేశాడు. చేయగానే కర్ణాటకలో తీవ్ర వ్యతిరేకత వచ్చింది. వాళ్ళు థగ్ లైఫ్ని కన్నడ ప్రాంతంలో నిషేధించి పడేశారు. సో డెఫినెట్గా ఈ తలతిక్క మాటలు అవసరం లేదు. కన్నడం వాళ్ళకి కన్నడం గొప్ప ఉంటుంది, తమిళం వాళ్ళకి తమిళం గొప్ప, తెలుగు వాళ్ళకి తెలుగు గొప్ప. సో అలాంటప్పుడు వాళ్ళు వాళ్ళు ఆ రాష్ట్రాల్లో మాట్లాడుకుంటే బాగుంటుంది. కానీ బయటి రాష్ట్రానికి పోయి వాళ్ళ భాషను కించపరిచే విధంగా తమిళమే గొప్ప, మీవి సెకండరీ లాంగ్వేజ్ అని మాట్లాడటం వల్ల వాళ్ళ హర్ట్ అయిపోయి ఈయనకి ఇప్పుడు చుక్కలు చూపించే పరిస్థితి ఏర్పడిపోయింది. సో అహంకారపూరితమైన మాటలు మాట్లాడటం వల్ల ఆయన సినిమా ఇండస్ట్రీలో గొప్పగా ఎదిగాడేమో కానీ ఇక్కడనే ఎదగలేకపోతా ఉన్నాడు. సరే, స్టాన్లీ లాంటి మూర్ఖులు కూడా ఉన్నారు. ఈయనకి ఇప్పుడు ఏదో రాజ్యసభకి నామినేట్ చేయాలి అని ఒక ప్లాన్లో వెళ్తూ ఉన్నారు. సో మరి వాళ్ళు విసిరేసే బిస్కెట్ల కోసం మరి కమలహాసన్ ఈ పనులు చేస్తున్నాడా అనేది ఆలోచించాల్సిన విషయం కాకలేదు. ఎందుకంటే చరిత్రకారుడు లేదా లాంగ్వేజ్కి సంబంధించిన రీసెర్చ్ చేసినోడు అయితే సరే తెలుగు గొప్ప, తమిళం గొప్ప, కన్నడం గొప్ప అని మాట్లాడాలి. కానీ ఇక్కడ ఆ విషయాలు ఆయనకు అవసరం లేని విషయం. ఒక మహానటుడిగా ఉన్నాం, ఆ పేరుతో ఉంటే బాగుంటుంది తప్పితే ఈరోజు రాజకీయాల్లోకి ఇంటర్ఫీర్ అయ్యి నీకు లేని జ్ఞానాన్ని వాడుకొని చెడ్డ పేరు తెచ్చుకుంటే ఉపయోగం లేదు. ఇది అందరూ ఆలోచించాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా కమల్ హాసను ఇతర సినిమా హీరోలు కూడా ఆలోచిస్తే మంచిది. Thank you very much.